ఈరోజు శ్రీమతి పి అనంతలక్ష్మి గారిని మన జై భారత్ నేషనల్ పార్టీ మహిళా వారధి అధ్యక్షురాలుగా ఈరోజు వారు జై భారత్ నేషనల్ పార్టీలో జాయిన్ అయ్యారు. వారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. వారికి ఉన్న విశేషమైన అనుభవం ఖచ్చితంగా జై భారత్ నేషనల్ పార్టీని మహిళల ప్రాముఖ్యత ఇచ్చే పార్టీ, ఇది మహిళలకు ప్రాముఖ్యత ఇచ్చే పార్టీ కాబట్టి అటువంటి జై భారత్ నేషనల్ పార్టీలో వారు మహిళా వారధి అధ్యక్షురాలుగా ఈరోజు ఈ పార్టీ బాధ్యతలు తీసుకోవడం నిజంగా మనందరి అదృష్టం. వారి ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో ఈ మహిళా వారధి ఒక పెద్ద ఉప్పెనలాగా వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. నమస్కారం. మీరు కూడా మాట్లాడండి.
సభకు నమస్కారం. గౌరవనీయులైన కాబోయే ముఖ్యమంత్రి వర్యులు మన జయభారతి ముఖ్యమంత్రి వర్యులకి నమస్కారాలు. అలాగే నాకు చాలా కష్టమైన పదవి నా భుజస్కంధాల మీద పెట్టారు కాబట్టి మహిళలందరినీ మహిళా వారధిగా నడిపించి వాళ్ళందరికీ కూడా నాకు చేతనైన సహాయ సహకారాలతో మహిళా లోకాన్ని దింపాలన్న నా సంకల్పంతో తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తానని నేను ప్రమాణ స్వీకారంగా నా ఆత్మసాక్షిగా మీ అందరికీ మహిళలందరికీ హామీ ఇస్తున్నాను. ఇప్పుడు మనం పట్టే పార్టీ ప్రతి యూత్కి ముందు మనం ఉపయోగకరంగా ప్రతి గ్రామానికి ప్రతి వార్డుకి మనం మహిళల వారధులుగా వెళ్ళి మనం వెళ్ళి ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయని, మన నాయకుడి గురించి ఏమిటని, మన నాయకుడిని ఎట్లా తీసుకువెళ్ళాలి అనే సంకల్పంతో మన మహిళలందరూ ఏకదాటిగా ప్రయాణం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈవేళ నాతో పాటే కొంతమంది మహిళా వారధి కమిటీలని సారు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈవేళ పేర్లు అనౌన్స్ చేస్తారు సార్ చేతుల మీద. వీళ్ళందరూ కూడా మనము సారిని సీఎంగా చూడాలనే సంకల్పంతోనే మన ప్రజలు మా వెళ్దాం. మనము మన చేతనైన సహాయ సహకారాలతో సారుని ఇబ్బంది పెట్టకుండా మన పార్టీ నాయకుడు ఎక్కడో మనం చూడాలనే సంకల్పంతో మనం వారధులుగా వెళ్దాము. అందరం కూడా మన సహాయ సహకారాలు నేను తోచిన పని నా సంకల్పంతో చేస్తానని నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. మీ అందరికీ కూడా ఇప్పుడే హామీ ఇస్తున్నాను. త్వరలో మన రాబోయే మనం చాలా దగ్గరలో ఉన్నాము, దగ్గరలో ఉన్నాం కాబట్టి నా హామీలు కూడా అనౌన్స్ చేస్తాను. సార్ని చాలా దూరం తీసుకెళ్లాలని నా కోరికతో మీ అందరూ కూడా మహిళలే ముందు, మహిళా వారిదే ఎక్కువ అయ్యే మనం ప్రతి గ్రామానికి ప్రతి పల్లెటూరు లోపలికి వెళ్ళి కాలినడకన వెళ్ళి మనం మన జయభారతిని బ్యానర్ని రిజిస్ట్రేషన్ చేయాలి. అక్కడ మనం బ్యానర్లు కట్టాలి, మనం మీటింగులు పెట్టాలి. ఒక్క రెండు నెలలు మనం కష్టపడితే మన సార్ని ముఖ్యమంత్రిగా చూడాలని నా కోరిక.